శ్రీ జయదుర్గాదేవి ఆలయంలో తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్ ముప్పై మూడో వార్డులోని శ్రీ జయదుర్గాదేవి ఆలయంలో నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు మరియు భక్తులకు వాసవి మహాసంస్థాన్ చైర్మన్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో కౌన్సిలర్ నాగరాజు నిర్వహణలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ముప్పై మూడు కాలనీ పెద్దలు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం భవానాయ నమః.
మీరు కూడా చూపిస్తారు.
ఓం శివాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివాయ నమః. నమః.
జై శ్రీమాత్రే నమః.
ఓం శివాయ నమః.
అమ్మ శాంతి
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
పంతులు గారు శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఈరోజు అయ్యా
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఈరోజు సమస్త భక్తజనులందరికీ అద్భుత ప్రసాదాన్ని మహాలక్ష్మి అవతారంగా మనకు దర్శనమిస్తున్న లోకాంబిక మన నిత్య దైవం శ్రీ జయ దుర్గా భవానీ మాత శ్రీ మహాలక్ష్మీదేవిగా అవతరణమిస్తున్న శుభ తరుణంలో సమస్త భక్త జనానికి నేను సైతం అంటూ మన మా ఇల్లు వ్యవస్థాపకులైనటువంటి తోపాజీ అనంతకిషన్ గారు అందరికీ పరిచయమే. వారి ద్వారా ఈరోజు మన అద్భుత అన్నప్రసాదాన్ని మన నాగరాజు గారు, కౌన్సిలర్ నాగరాజు గారు ఈ అన్నప్రసాదం మనందరికీ అందించేందుకు, ఆ అమ్మకు సమర్పించేందుకు, ముందుగా నివేదించేందుకు వారి స్వాస్థాలతో మన ఆలయంలోకి వచ్చారు. అందరం కూడా ఒక్కసారి అమ్మవారికి ఆ అన్న నైవేద్యం, సంపూర్ణ అన్న నైవేద్యాన్ని సమర్పించే సమయంలో దయచేసి ఈ సమయంలో ఇది చాలా చక్కని సమయం. అన్న ప్రసాదంతో పాటు మా కష్టాల కడలి, మనసులోని బాధలను అన్నీ కూడా అమ్మా నీకు నివేదిస్తున్నాం. ఎలాగైతే నువ్వు ఈ నైవేద్యాన్ని మీరు మాకు ప్రసాదంగా ఎలాగైతే ఇస్తారో మా కష్టాలను మా బాధలను కూడా తీసుకొని మాకు అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించు తల్లి అని ఈ నైవేద్యాన్ని అందుకే ఐదు సార్లు అమ్మకు సమర్పించండి అని చెప్పేసి ఇలా ఇలా చేతులెత్తి చూపాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఉంటారు. కనుక అందరం కూడా మహా అద్భుత నైవేద్య నివేదన సమయం. దయచేసి అందరం లేచి మహామంగళ హారతి కార్యక్రమం దయచేసి అయిపోయింది. కార్యక్రమం అమ్మవారికి నైవేద్యం సమర్పించే సమయంలో మహామంగళ హారతి అందరం లేచి గనగన అందరూ కూడా ఎక్కడున్నా చప్పట్లను మోగించి వినాయకుడు. జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై, బోలో మహాలక్ష్మి మాతా కీ జై, బోలో దుర్గా భవానీ మాతా కీ జై, శ్రీ మహాలక్ష్మి మాతా కీ. మనం కొట్టే చప్పట్లు గల్లపెట్టెలో ఉన్న పైసల డబ్బుల్లాగా గరగర గరగర ఆడుతూ ఉండాలి. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి అవతారం కాబట్టి చెప్తున్నాను, అందరం కూడా గట్టిగా చప్పట్లతో మహాలక్ష్మి అమ్మవారి పాదం కోరుతున్నాం అందరం కూడా. జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై, బోలో శ్రీ మహాలక్ష్మి మాతా కీ. అది గదిగో లోకాలనేలే తల్లి శరన్నవరాత్రులలో భాగంగా ఈరోజు మన ముందు నాలుగవ రోజున ఈసారి మనకు ఎప్పుడు లేని విధంగా పదకొండు రోజులు దీపకాంతులతో అమ్మవారు మనకు నిత్యం వివిధ రూపాల్లో దర్శనమిస్తున్న అద్భుత మంగళకరమైన రూపం అది అదిగో దర్శించండి. ఆ దీపకాంతులను మా తల్లిని మనం అందరం తనివి తీరా కను రెప్ప వాల్చకుండా ఆ తల్లిని దర్శించుకోవాలని సమస్త భక్త జనానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. క్షణం దాటితే కనబడని దృశ్యం నక్షత్ర హారతిలో అమ్మవారు మనకు అగుపిస్తున్నటువంటి బంగారు చీరలో మెరిసిపోతున్న అమ్మవారు మహాలక్ష్మి మాతగా కనక వర్షాన్ని కురిపించే ఆ లోకమాత. జై బోలో శ్రీ మహాలక్ష్మి మాతా కీ జై, శ్రీ మహాలక్ష్మి మాతా కీ జై, బోలో శ్రీ మహాలక్ష్మి మాతా కీ. కర్పూర హారతి అమ్మవారికి అందుతా.
తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి సౌజన్యంలో ఈరోజు అమ్మవారి గుడిలో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఇక్కడ మా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గుడిలో గుడికి లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సహాయ సహకారాలు వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ లైటింగ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కమిటీ సభ్యులందరికీ మరియు మా కాలనీ సోదర సోదరులందరికీ, పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా రానున్న రోజుల్లో సహాయ సహకారం అందించి సంగారెడ్డి పట్టణంలో ఒక అద్భుతమైన శోభాయమానంగా వెలుగుతున్నటువంటి అమ్మవారిని దర్శించి ఈ మన నవరాత్రుల్లో నిత్యాన్నదానం చేయడం జరిగింది. ప్రతిరోజు తొమ్మిది రోజులు ఇక్కడ నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ మరియు అంచెలంచెలుగా ముందు తీసుకెళ్తున్నటువంటి వారి కార్యవర్గం అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పెద్దలందరికీ మరియు కమిటీ సభ్యులు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మరియు యువకులు, చిన్నారులు మరియు సోదర సోదరులందరికీ మరి ఒక్కసారి దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
సమాజంలో మంచి పేరు అమ్మవారి సమక్షంలో కోరుకుందాం. జై శ్రీ మాత్రే నమః. జై శ్రీ మాత్రే నమః. జై బలో దుర్గా భవానీ మాతా కీ జై. బలో దుర్గా భవానీ మాతా కీ.
జర చేతి వెనక కానీ అశోకన, చేతి వెనక కానీ కొంచెం కింది కానీ జరసేపు.
వారు ఉన్నారు. కౌంటర్లో అందించి.